బీటీవీ, ఇది మీ టీవీ.
యొక్క ఆలోచన విధానమే ఈరోజు ఈ jana sena party. ఆయన యొక్క ఆలోచనలో నుంచి వచ్చిన ఈ యొక్క jana sena party గతంలో సేన సైన్యం ఎప్పటి ప్రాంతపు మాటలు ఇవి. మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని, ఈ నెల్లూరు ప్రాంతాన్ని శాతవాహనులు పరిపాలించారు, వేయి చాళుక్యులు పరిపాలించారు, అలాగే విజయనగర సామ్రాజ్యం పరిపాలించింది, కాకతీయులు పరిపాలించారు, ఆసఫ్ జాహీలు పరిపాలించారు, ఎంతో మంది పరిపాలించారు. నేటి చంద్రబాబు నాయుడు వరకు పరిపాలిస్తూనే ఉన్నారు. కానీ ఈ పరిపాలనలో సేన అనేది ఎక్కడొచ్చింది? మన పూర్వకాలంలో మనం విన్న ఆ మాటలు. కానీ ఈ రోజు ఈ సైన్యం అనేది ఇప్పుడు అవసరమైంది. ఎందుకు? ఇప్పుడు గతంలో మనం చాలా మంది మాట్లాడుకున్నారు, వ్యవసాయంలో సమస్యలు ఉన్నాయి, విద్యలో సమస్యలు ఉన్నాయి, అన్ని రంగాలలో సమస్యలు ఉన్నాయని మనం మాట్లాడుకుంటున్నాం. కానీ సమస్యలకు కారణం ఏంటో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ రోజు మనం మాట్లాడుకున్నాం ప్రత్యేక హోదా కావాలని. అసలు ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ అనే పదం ఎందుకు రావడం జరిగింది? కేవలం ఈ తెలంగాణ విభజన వల్ల. తెలంగాణ విభజన ఎందుకు వచ్చింది? కేవలం ఆదాయ అసమానతలు కలిగి ఉండడం. ఆదాయ అసమానతలు ఎందుకు వచ్చాయి? ఈ రోజు భారతదేశం పరిస్థితి ఏంటంటే, మొన్న ఫోర్బ్స్ లిస్ట్ లో చెప్పారు, భారతదేశంలో టాప్ 100 లో భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు అన్నారు. అలాగే ప్రపంచంలో పేదోళ్ళు ఎక్కువ కలిగిన దేశం కూడా ఏదయ్యా అంటే భారతదేశమే. అయితే ఈ రోజు భారతదేశంలో అంత గొప్ప వాళ్ళు ఉన్నారు. కేవలం 1% ప్రజల దగ్గర 61% ఆర్థిక వనరులు ఉన్నాయి. కేవలం 1% ప్రజల దగ్గర. మొదటి 10% ప్రజల దగ్గర 81% యొక్క ఆర్థిక నిధులు ఉన్నాయి. ఈ యొక్క అసమానతలే, ప్రాంతీయ అసమానతలు, ఆర్థిక అసమానతలు, కుల అసమానతలు, ఈ అసమానతలే దేశాన్ని, ఈ రాష్ట్రాలని ఈ విధంగా ముక్కలు చేయడానికి కారణమైంది. ఈ అసమానతలు మనము గ్రామం నుంచి ఢిల్లీ వరకు, రాజధాని వరకు ఈ అసమానతలను మనం నిరోధించగలిగితే మన కొన్ని సమస్యలకు పరిష్కారాలు మనం వెతుక్కోగలము. అలాగే ఒక మద్యపాన నిషేధం గురించి మనం మాట్లాడమన్నారు. మద్యపాన నిషేధం ఒక సామాన్యమైన వ్యక్తి దోమకుంట రోసమ్మ లాస్ట్ ఇయర్ చనిపోయింది. ఒక సామాన్య మహిళ ఒక గ్రామంలో నుంచి ప్రారంభమయ్యి రాష్ట్రంలో ఒక మద్యపాన నిషేధాన్ని తీసుకొచ్చేదానికి ఒక చట్టం ఉంది. ఒక సామాన్య మహిళ చేసిన ఉద్యమం. ఈ రోజు మహిళల పరిస్థితి చూస్తే మన రాష్ట్రంలో చూస్తే కేవలం 59% మాత్రమే ప్రజలు, మహిళలు అక్షరాస్యులుగా ఉంటున్నారు. వారి పరిస్థితి వాళ్ళని అక్షరాస్యులుగా ఎప్పుడు చేయగలము? 59% ఉంది. ఒక మాట అంటాడు పురాణాల్లో చెప్తున్నారు ఏమంటే, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తుంటారు అన్నారు. కానీ మనం మహిళల్ని ఎలాగా గౌరవిస్తున్నాం? జనసేన నాయకుడిగా ఉండేవాడు ప్రతి ఒక్కడు ఒక ఎగ్జాంపులరీగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.